మీరు you have to have full knowledge of history. ఆ యొక్క చరిత్ర గురించినటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం సంపాదించుకోవాలి. క్రైస్తవ సంఘ చరిత్ర ఎలాంటిదో తెలుసుకోవాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా యేసు ప్రభు యొక్క చరిత్రాత్మకతను మీరు ప్రశ్నించలేరు అంటున్నాను నేను. ముందు ఆ శిష్యుల కాడి నుంచి రండి. ఆ శిష్యుల కాడి నుంచి వచ్చిన తర్వాత ఏమైంది జరిగింది దాన్ని బట్టి మీరు మాట్లాడండి. అయినా అవుట్ సైడ్ బైబిల్ కూడా మాకు ఎవిడెన్సెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఓవర్వెల్మింగ్ ఎవిడెన్సెస్ ఉంటాయి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది వాస్తవం. అది ఇక యేసుక్రీస్తు దైవమా కాదా అనేటువంటిది అది ఎవరి మట్టు కాదు, ఇండివిజువల్. అది రెండో ప్రశ్న వారు యాక్చువల్ మెయిన్ ప్రశ్న అది. అదేంటంటే ఆయన పవిత్రుడా పరిశుద్ధుడా అదే పాపం లేనుడు పాపరహితుడా అనేటువంటిది ఒక ప్రశ్న వేశారు. నేను దానికి ఏం చెప్తానంటే, పాపం అంటే ఏంటి అసలు, అది కావాలి మనకు. What is a sin? పాపం అంటే ఏంటి, దేన్ని పాపం అంటున్నాం? భారతదేశంలో బల్లిని చంపితే పాపం, పిల్లిని చంపితే పాపం మన మన దేశంలో. మరి ఏ గ్రంథాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ జనరల్గా జనరల్ పబ్లిక్లో అంత సెన్సిటివ్గా ఆ బల్లిని చంపితే పాపం, పిల్లిని చంపితే పాపం అని చెప్పేసి అంటారు. ఓ పక్క జంతువుల్ని బలిచ్చేటువంటి భయంకరమైన సంప్రదాయం ఉంది మనకు. ఓ ఎనుబోతునో దున్నపోతునో బలిచ్చేసే సంప్రదాయం గిలగిలా కొట్టుకుంటున్నా కూడా వికృతంగా చూసి ఆనందించే సంస్కృతి ఉంది మనకి. ఇంకో పక్కేమో చాలా సున్నితంగా ఉండేటువంటి సంస్కృతి కూడా భారతదేశంలో రెండు పక్క పక్కనే జీవిస్తూ ఉంటారు. అక్కడ పాపం అంటే దేని పాపం, అయ్యో పాపం అంటాం. అంటే జాలిని ఎక్స్ప్రెస్ చేయడానికి పాపం అనే మాట మనం ఉపయోగిస్తాం. అంటే పాపం అంటే జాల అనేటువంటి ప్రశ్న మనం వేసుకోవాలి. పాపం అంటే ఏంటి? యేసు ప్రభు పాపరహితుడు అన్నప్పుడు ఏంటి? సో ఇక్కడ కాంటెక్స్చువల్గా దీని యొక్క అర్థం ఉంది, అది సిన్ అనేటువంటిది. మేమేం చెప్తామంటే సిన్ అనేటువంటి మాటకి, పాపం అనేదానికి బైబిల్లో ఉన్నటువంటి అర్థం ఏంటంటే అది గ్రీకు నుంచి వచ్చినటువంటి మాట. దాని ఈక్వివలెంట్ పాపం అనే మాట పెట్టుకున్నాం తెలుగులో. ఈక్వివలెంట్ సమానార్థకాలు కరెక్ట్గా ఉండవని మీకు తెలిసిందే, మేము చెప్పక్కర్లేదు. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే గ్రీకు భాషలో ఉండే అమార్టియా, సిన్ అనేటువంటి దానికి అర్థం అంటే మిస్సింగ్ the mark అని. మిస్సింగ్ the mark, చెయ్యవలసినటువంటిది చెయ్యకపోవడమే పాపము. ఇంకా స్పష్టంగా బైబిల్లో ఆజ్ఞాతిక్రమమే పాపము. అందుకనే బైబిల్లో ఆది కాండంలో ఆ చెట్టు పండు తినమ తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు, కాబట్టి చెట్టు పండు మీరు తినొద్దు అని దేవుడు చెప్పినట్టు రాస్తుంటుంది. వాళ్ళు తిన్నారు కనుక పాపం వాళ్ళు ప్రవేశించిందని చెప్పేసి అక్కడి నుంచి పాపం వచ్చిందని చెప్తాం.
అంటే చెయ్యకూడనిదని చేశారు వాళ్ళు, ఆ తర్వాత చెయ్యవలసింది కూడా చేయాలి. మీరు పది ఆజ్ఞలు తీసుకోండి. నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో మనుషులు చెయ్యతగినవి చెయ్యకూడనివి ఉంటాయి అక్కడ. అది క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాలుగా పండితులు నిర్ధారిస్తారు ఆ ఆజ్ఞలు ఇవ్వబడినటువంటి సమయం. అంటే ఎగ్జాక్ట్గా రాదు, ఎవరు కాలాన్ని కొలిసినటువంటి వాళ్ళు లేరు అప్పుడు. కాబట్టి ఈ యొక్క ఆజ్ఞలు ఏవైతే అతిక్రమిస్తూ ఉన్నారో, చేయవలసినవి చెయ్యక చెయ్యకుండావి చేయడం, దాన్ని పాపం అన్నాం. ఈ పాపం అనేటువంటిది అదొక స్పిరిచువల్ కాన్సెప్ట్ లాగా తర్వాత అక్వైర్ చేసినటువంటి అర్థం, అది అక్వైర్డ్ మీనింగ్, అక్వైర్డ్ కాన్సెప్ట్. ముందు ప్రైమరీగా స్టార్ట్ అయినప్పుడు ఒకలా ఉంటుంది ఏదైనా విషయం, కానీ రాను రాను దాని యొక్క అర్థం మారిపోతూ ఉంటుంది, మీకు తెలిసిందే అది. అలాగే సిన్ అనేటువంటిది బేసిక్గా మిస్సింగ్ the mark, అంటే చెయ్యకూడనటువంటిది చెయ్య, చెయ్యవలసింది చెయ్యకపోవడం, అది పాపం అంటే. ఇప్పుడు యేసు ప్రభు యొక్క సందర్భంలో when you call him sinless, ఆయన పాపరహితుడు అని చెప్పేసి మనం చెప్తున్నప్పుడు ఆయన గురించినటువంటి మీరు ఈ స్టోరీ ఎత్తుకున్నారు. ఏంటి? ఆయన తల్లి అయినటువంటి మరియమ్మ కడుపున పరిశుద్ధాత్మ వలన జన్మించాడు అనేటువంటి దాన్ని ఎత్తుకున్నారు మీరు. కాబట్టి ఆయన్ని మేము పాపరహితులని మేము అంటున్నట్టుగా, క్రైస్తవులు అంటున్నట్టుగా మీరు భావించుకుంటున్నారు. అది మాకు ఇమ్మీడియట్గా లేదు. ఆయన తల్లి గర్భాన కన్యక గర్భాన పుట్టాడు అనేటువంటిది తర్వాత వెతుక్కున్నారు క్రైస్తవులు, ముందు వెతుక్కోలేదు. ఇదిగో కన్యక గర్భము ధరించి కుమారుని కనులని తొమ్మిది వందల సంవత్సరాల క్రితం యెషయా చెప్పాడు, దాన్ని అన్వయించుకున్నారు శిష్యులు. యేసు ప్రభు యొక్క జన్మి జన్ జననాల గురించి సమకాలికులకి ఐడియా లేదు, దాన్ని ఎవరు ప్రచారం చేయలేదు, ఎవరు నమ్మ నమ్మలేదు, అవసరం కూడా లేదు. ఆయన యోసేపు కుమారుడుగా మరియమ్మ కుమారుడుగా ఎంచబడ్డాడు, వడ్లవాని కుమారుడు కాదా అన్నారు ఆయన యేసు ప్రభుని. అంటే వాళ్ళ నాన్నగారు ఈ వడ్రంగి పని చేసేవాడు కాబట్టి వడ్లవాని కుమారుడు కాడా, అతని నజరేతు కాడా, ఇలాగే చెప్పుకున్నారు ఆ హిస్టరీలో. అయితే పాపరహితుడు, ఆయన పాపం లేనివాడుగా తర్వాత భక్తులు, విశ్వాసులు, శిష్యులు ఆయన గమనించారు. ఆయన సిన్లెస్నెస్ ఆఫ్ జీసస్ కాబట్టి పాపరహితుడు. ఆయన కూడా ఛాలెంజ్ చేశాడు, నాలో పాపం ఉన్నదని ఎవడు స్థాపించును అంటాడు ఒకసారి సందర్భంలో ఛాలెంజ్ చేశాడు ఆయన, నాలో ఇది పాపం ఉందని. ఆయన ఏ సందర్భం నుంచి మాట్లాడుతున్నారు? నేను పరిశుద్ధాత్మను జన్మించాను కాబట్టి నేను పాపరహితుని చెప్పడం కాదు అక్కడ. నేను చేసేటువంటి పనుల్లో ఎక్కడైనా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నానా, చేశానా అనేటువంటి ప్రశ్న అది.
కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆ స్టోరీ ఏదైతే పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరించబడి అనే మాట తీసుకుని మీరు దాన్ని బట్టి పాయింట్ ఆఫ్ ర్యాలీ, దాని మీద ర్యాలీ చేయడానికి అవకాశంగా తీసుకుంటున్నారు. అది ఆ శిష్యుల యొక్క ఊహ కావచ్చు, వాస్తవం కూడా కావచ్చు, we don't know. Bible ఉంది కాబట్టి మేము నమ్ముతాం. ఎందుకు నమ్ముతాము? బైబిల్ అబద్ధం చెప్పదు కాబట్టి నమ్ముతాం, దేవుని వాక్యం కాబట్టి. పరిశుద్ధాత్మ వలన ఆయన గర్భమును ధరించబడి అనడానికి బైబిలే మాకు ఆధారం. పాసిబిలిటీ ఉందా లేదా సైంటిఫిక్గా ఎవిడెన్స్ చూపించండి అంటే ఎవరూ చూపించలేరు. అలాంటి సంఘటనలు జరుగుతాయా అంటే లోకంలో జరగకపోవచ్చు, జరగచ్చు. మొన్న లాస్ట్ ఇయర్ కాబోలు ఒక క్రోకడైల్ సంపర్కం లేకుండానే గర్భం దాల్చిందని ఒక వార్త ఏదో వచ్చింది. మరి సంపర్కం లేకుండా వచ్చింది అంటే మరి ఎలా వచ్చిందంటే మేము ఏం చెప్తాం? ఆ బయాలజిస్టులు చెప్పాలి అది. ఇప్పుడు ఉంది కాబట్టి బయాలజిస్టులు వారు దాన్ని పరిశీలించి ఎందుకు జరిగిందో చెప్పగలుగుతారు. ఇప్పుడు యేసు ప్రభు గురించి ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తాం మనం? ఎవరిని పరీక్షించడం తీసుకొచ్చి ఒకటే విశ్వాసంలోకి ఎందుకు వచ్చింది? ఈ విశ్వాసంలోకి ఎందుకు వచ్చిందంటే యెషయా గ్రంథంలో, అంటే క్రీస్తు పూర్వము తొమ్మిది వందల సంవత్సరాల క్రితమే ఈ యెషయా గ్రంథం రాయబడింది. అప్పుడు ఆ గ్రంథంలో ఉన్నటువంటి మాటను పట్టుకున్నారు శిష్యులు. ఎస్, ఈయన ఇంత గొప్ప కార్యాలు, గొప్ప పనులు చేస్తాను, గొప్ప ప్రీచింగ్ చేస్తాను కనుక he must have been born like that అనేటువంటిది వాళ్ళు పరికల్పించుకున్నారు. మీకు నేను మనవి చేసుకునేది ఏంటంటే, ఈ బిబ్లికల్ ఫెయిత్ని క్వశ్చన్ చేసేటప్పుడు మీరు సరైనటువంటి విధంగా దాన్ని ఇన్ఫర్మేషన్ సంపాదించుకుని అప్పుడు క్వశ్చన్ చేయొచ్చు. పాపరహితుడైన చాలా బైబిల్లో చాలా కొటేషన్స్ దాని గురించి రాయబడి ఉంటాయి యేసు ప్రభు గురించి. లూకా సువార్తలో ఇరవై మూడవ అధ్యాయం నలభై ఒకటిలో ఈయన ఏ తప్పిదమును చేయలేదు అంటాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరవ వచనంలో నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని క్వశ్చన్ చేస్తారు. పౌలు మహాశయుడు రాస్తూ రెండవ కొరింథీ పత్రికలో ఐదు ఇరవై ఒకటిలో ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి ఎగునట్లు పాపమెరుగుని ఆయనను మన కోసము పాపముగా చేశానంటాడు. హిబ్రూ పత్రికలో ఏడవ అధ్యాయం ఇరవై ఆరులో పవిత్రుడు, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ఉన్నటువంటి చెప్తుంది ఆయన గురించి. ఆ భక్తులు, విశ్వాసులు, శిష్యులైనటువంటి వారు ఆయన గురించి ఒక విట్నెస్, ఒక సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఆయన పనులు కూడా చెప్తా ఉన్నాయి. ఆయన ఏమైతే బోధించారో దాన్ని అమలుపరిచారు. ఒక మాట చెప్తాడు, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును అన్నాడు.
ఆయన నేను మంచి కాపరిని అని చెప్పుకున్నాడు. కాబట్టి గొర్రెల కొరకు అంటే ఎవరైతే ఫాలో అవుతారో ఆ ఫాలోవర్స్ గురించి తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన క్షమాపణ, విపరీతమైన క్షమాపణ బోధించాడు ఆయన. ఈవెన్ ఫర్గివ్ your enemies, నీ యొక్క శత్రువులను ప్రేమించండి, నీ శత్రువుల్ని క్షమించండి, ఎన్నిసార్లైనా క్షమించండి. ఇలా బోధించినప్పుడు ఆయన్ని సిలువేసినటువంటి వ్యక్తులను కూడా ఆయన క్షమించాడు. కక్ష తీర్చుకోవడం కానీ మళ్ళీ నరకంటారా చంపంటారా అని కానీ ఆయన అనలా. ఇన్ the name of దుష్ట శిక్షణ ఆయన కూడా చేయొచ్చు, ఆ దుష్టులలో చంపేయండిరా అని చెప్పేసి అనొచ్చు. అలా అలాగ అనలేదు ఆయన. ఆయన ఏమైతే బోధించారో, క్షమాపణ బోధించారో, ప్రేమ తాత్పర్యాన్ని బోధించారో, ఆ ప్రేమ తాత్పర్యంతోనూ ఆ క్షమాపణతోనూ ఆయన దాన్ని అమలు చేశాడు. ఆయన దాకా వచ్చినప్పుడు దాన్ని అమలు చేశాడు ఆయన. కాబట్టి he died for the sake of others, ఇతరుల కోసం ఆయన చనిపోయాడు ఆయన. లేదు ఆ దాంట్లో ఏముందలే చేతకాక చచ్చిపోయాడు అని చెప్పేసి వాదించవచ్చు, వాదించవచ్చు, తప్పులేదు దాంట్లో. చేతకాని కూడా అవ్వచ్చు, దానికి కూడా మేము అభ్యంతరపడము. ఆయన అలాగే ఉన్నాడు. ఆయన దాన్ని వచ్చుగా తీసుకున్నాడు, అది లోపంగా తీసుకోలేదు, చేతకాని తను ఒక లోపంగా తీసుకోలేదు. ఎస్, మేము అలాగే అంటాం. మేము మీకు మనవి చేసుకుంటున్నాను, ఈ లోకంలో దుష్టత్వాన్ని జయించడానికి, కీడును జయించడానికి, ఆ కీడు కలిగేటువంటి దాన్ని హతమార్చడం ఒకటే మార్గం అయితే అసలు ఈ లోకంలో ఉండదు. ఎందుకంటే అందరూ చంపేస్తారు. దాన్ని రిమూవ్ చేసేద్దాం, మనం మనం రిమూవ్ చేసేద్దాం. కానీ మనం చేయలేకపోతున్నాం, కీడును జయించలేకపోతున్నాం, దుష్టత్వాన్ని జయించలేకపోతున్నాం. దుష్ట మానవులు పుడతానే ఉన్నారు, దుష్టబుద్ధి పుడతానే ఉంది. కానీ యేసు ప్రభు స్ట్రాటజీ ఏంటంటే, వ్యూహం ఏంటంటే, దుష్టత్వాన్ని కీడును కూడా మేలుతో జయించమంది. బైబిల్ మొదటి నుంచి చెప్తుంది అది. ఆ యొక్క కీడును మేలుతో జయించమంటున్నాడు, దుష్టత్వాన్ని ప్రేమతో జయించమంటున్నాడు. ఒక విధానం నాకు ఇష్టం లేకపోవచ్చు, నేను పాస్టర్ గారైనా లేకపోతే క్రైస్తవుడైనా నాకు ఇష్టం నాకు ఇష్టం లేకపోవచ్చు, కానీ బైబిల్ టీచర్స్ దా. నేను వ్యక్తిగా దాన్ని సబ్స్క్రైబ్ చేయను అసలు. నేను దుష్టుని సంహరించాలని నేను కూడా అంటాను నేను. కానీ బైబిల్ అలా చెప్పట్లేదు, దుష్టుణ్ణి కనికరించమంటుంది. ఎందుకంటే అలా చంపకుండా పోతే ఎవడో ఉండడు దేశం లోకంలో. క్షమాపణ మంచిది, వాడు ఇంకా పది మందిని క్షమించమని చెప్తాడు. సో అంటే రెండు నడుస్తున్న సూత్రాలు. నేను దేన్ని తప్పను అవును అన్నాను. ఈ లోకంలో ఈ లోకంలో కీడును దుష్టత్వాన్ని జయించడానికి యేసు ప్రభు ఒక మార్గం ప్రతిపాదించారు. లవ్ your neighbour అని, లవ్ your enemy అని అది ప్రతిపాదించారు. మనకి ఇష్టమైతే you can accept it, లేదంటే లేదు. కానీ నరకం పోతామని ఎవరో కొంతమంది ప్రచారం దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. ఆ నరకం అనేవాడు ప్రతి మతంలోనూ ఉంటుంది, రకరకాల వర్ణనలో ఉంటాయి దాని గురించి. స్వర్గం గురించి ఒక రకమైన వర్ణన, నరకం గురించి. క్రీస్తు పాపరహితుడా అనేటువంటి ఒక ప్రశ్న.
దానికి ముందు ఆయన హిస్టారిసిటీ ఆఫ్ జీసస్, యేసుక్రీస్తు యొక్క చరిత్రాత్మకత దాని మీద అంతకుముందు మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు పాపరహితుడా అనే ప్రశ్నకి అంటే వాళ్ళు ఊహించుకున్నటువంటిది ఏంటంటే, మళ్ళీ చెప్తున్నాను, రిపీట్ చేస్తాను, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన గర్భమున ధరించబడ్డాడు అనేది ఒకటే తీసుకుని, ముందు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరి గర్భాన ధరించబడడం అనేటువంటిది అది సంభవమా అసంభవమా అనేటువంటిది ఊహించుకుని దాని మీద ఈ ప్రశ్న వారు వేస్తున్నారు. దాని ఒక్కడి గురించే కాదు, అదొకటి. ఆయన పాపరహితుడుగా ఉన్నాడు అని చెప్పేటువంటి ఆ వాదనల్లో కానీ లేకపోతే నిరూపణలో కానీ అదొకటే. ఆయన తల్లి మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది అనేటువంటిది బైబిల్లో చెప్తుంది. సంభవమా అసంభవమా అనేటువంటి ప్రశ్న మనం వేసుకోవచ్చు, తప్పులేదు. కానీ దైవికమైనటువంటి సందర్భాల్లో అసంభవాలే సంభవాలు అవుతూ ఉంటాయి. అది కొత్త ఏం కాదు, వింత ఏమీ కాదు. మీరు ఏ రిలిజియన్ తీసుకున్నా అలాంటి ఎపిసోడ్స్, అలాంటి ఇన్సిడెంట్స్, అసంభవాలు, అసాధ్యాలు సాధ్యం అవుతూ ఉంటాయి, సంభవిస్తూ ఉంటాయి. Same case with Jesus birth. యేసు ప్రభుని యొక్క పుట్టుక అలాంటిదే. ఆ మరియమ్మ తల్లి she was very young, చాలా పైటిస్ట్గా ఉంది. మీరు లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఆమె ఆత్మవశురాలై కొన్ని ప్రవచనాలు చెప్తుంది. చాలా గొప్ప ప్రవచనాలు ఉంటాయి దాంట్లో. ఆమె కనబోయే బిడ్డ గురించినటువంటి ప్రవచనాలు కొన్ని చెప్తారు. ఆత్మవశురాలే చెప్తారు, అంత జ్ఞానం లేదు ఆవిడకి. దాంట్లో చాలా మంచి మాటలు ఉంటాయి దాంట్లో. ఆ సంవత్సరమే ఆ కాలంలోనే డెమోక్రటిక్ సెటప్ను గురించి మాట్లాడుతుంది ఆవిడ. అంటే అది అనూహ్యం అప్పుడు, ఇంకా పంతొమ్మిది వందల సంవత్సరాల తర్వాత కానీ అప్పటికి ఈ డెమోక్రటిక్ సెటప్ అనేటువంటిది పరిపాలన లేదు. కానీ ఆమె అప్పుడే ముందే చెప్పినట్టుగా మనం చూస్తాం. సరే, అందుకనే ఒక ఒక సంప్రదాయంలో, క్యాథలిక్ సంప్రదాయంలో తల్లి మరియమ్మని పూజ్యురాలుగా పూజిస్తారు. ఆమె ఆమె కూడా సిన్లెస్, పాపం లేకుండా, సంపర్కం లేకుండా మన దైవకుమారుని కనింది అనేటువంటిది వారి అభిప్రాయం. దాంతో వారు తల్లి యొక్క మాతృత్వాన్ని, ఆవిడ యొక్క మాతృత్వాన్ని గౌరవిస్తూ తల్లిని మరియగా ఆమెను కూడా పూజ్యురాలుగా వారు ఎంచుకున్నారు. సరే, తర్వాత ప్రొటెస్టెంట్స్ అనేటువంటి వాళ్ళు అది కుదరదు, దేవుడు ఒక్కడే కనుక పూజార్హుడు ఒక్కడే అని చెప్పేసి కేవలం దైవాన్నే వారు పూజించడానికి ఇష్టపడతారు. అంటే ఎందుకు ఈ సందర్భం చెప్తున్నానంటే, మరియమ్మ అనేటువంటి ఆ మహిళ స్త్రీ మామూలు స్త్రీయే కానీ దైవ కుమారునికి జన్మనిచ్చినటువంటిది అనేటువంటి. అంటే ఈ బైబిల్ యొక్క వెర్షన్స్ ఏంటంటే, వెర్షన్స్ వెర్షన్స్ కాదు, ఉద్దేశం ఏంటంటే ఏం చెప్తుందంటే, దైవం కొన్ని ప్రవచించింది అంటే ఫోర్ టెల్లింగ్ కూడా ఉంటుంది దాంట్లో. జరగబోయేటువంటి విషయాలు ఈ ప్రపంచంలో, ఈ ప్రపంచ గతిని మార్చేటువంటి విషయాలు, అయితే ఇన్ఫ్లుయెన్స్ చేసేవి, ఇంపాక్ట్ చేసేటువంటి అంశాలు కొన్ని దేవుడు ముందుగానే తన భక్తులైనటువంటి వారితో చెప్పించాడు. దాంట్లో యేసు ప్రభుని యొక్క పుట్టుకను గురించి కూడా ఉంది. అంటే అన్వయించుకోవడం మనం ఎగ్జాక్ట్గా ఉండదు. అలాగే మరణాల గురించి ఉంది కూడా ఉంది. రెండు వందల ఇరవై ప్రవచనాలు యేసు ప్రభు గురించి చెప్పబడ్డాయని పండితులు చెప్తారు. అవన్నీ ఇప్పుడు చెప్పుకోవడం సాధ్యం కాదు. అది అలా ఉంచితే యేసు ప్రభుని యొక్క బిహేవియర్లో, ప్రవర్తనలో ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ సిన్ అనేటువంటి దానికి డెఫినేషన్ కానీ దాని ఉద్దేశం కానీ ఏం చెప్తారంటే మిస్సింగ్ the mark అని. అమార్టియా అంటే మిస్సింగ్ the mark, చేయవలసిన దాన్ని చేయలేకపోవడం. మిస్సింగ్ the mark అంటే నువ్వు బాణం వేసేటప్పుడు ఏవైతే ఎయిమ్ చేసి దేనైనా లక్ష్యాన్ని ఛేదించాలో దాన్ని ఛేదించాలి, అంత అంత షార్ప్గా ఉండాలన్నమాట. నీ బిహేవియర్ కూడా అలా ఉండాలి, అంత కరెక్ట్గా ఉండాలండి. అది తప్పినప్పుడు పాపం కింద లెక్క. అదే అంటే అంటే అది మనిషి యొక్క తన ప్రవర్తనలో రుజు ప్రవర్తన కలిగి ఉండాలి. రుజు ప్రవర్తన లేనప్పుడు అతను పాపం చేసినట్టుగా బైబిల్ యొక్క ఉద్దేశం అది. సరే, మిగతా గ్రంథాల్లో, మిగతా కల్చర్స్లో, మిగతా సంప్రదాయాల్లో వేరు వేరు అర్థాలు ఉండొచ్చు. పాపం అంటే వేరే వేరేగా వారు డెఫినేషన్స్ చెప్పుండొచ్చు, కానీ this is biblical. యేసు ప్రభు గురించి, తన జీవిత యాత్ర గురించి, ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన జీవించిన విధానం గురించి, బైబిల్లో మనకి తెలియపరచబడినటువంటి విషయాల గురించి మనం చూస్తే ఎక్కడా కూడా ఆయన అగ్రెసివ్గా ప్రవర్తించినట్టు కానీ, దుష్టత్వంతో ప్రవర్తించినట్టు కానీ మనం చూడం. ఇతరుల పట్ల ఆయన ప్రవర్తన చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరిని దూషించినట్టు కానీ, అది ఎక్స్ప్లాయిట్ చేసినట్టు కానీ, చంపినట్టు కానీ, కొట్టినట్టు కానీ ఇలాంటివి ఏమి ఉండవు ఆయనలో.
ఆయనే దెబ్బలు తిన్నాడు, ఆయనే దూషించబడ్డాడు, ఆయనే ఆయనే రాళ్ళు రువించుకోబడ్డాడు. ఇలాగా ఆయన he has became a victim always. దానికి ఇష్టపడ్డాడు. రిటాలియేషన్ కూడా ఉండదు ఆయన దగ్గర, అంటే తిరిగి మళ్ళీ వాళ్ళని కొట్టడం కూడా ఉండదు. ఈ బిహేవియర్ ఉంటాయి ఆ రోజుల్లో. చాలా మొరటుగా ఉండేటువంటి దినాలు అవి, ఇప్పుడులా కాదు. కానీ ఇంత సంస్కారవంతులు అప్పుడు లేరు. ఇప్పుడు సంస్కారం వంతులుగా ఉన్నారు ప్రజలు. అసలు సంస్కారం లే లేనటువంటి ప్రజలు, టిట్ ఫర్ టాట్, నువ్వు కొడితే వాడు మళ్ళీ కొడేస్తున్నాడు, చంపితే మళ్ళీ చంపేస్తాడు వాడు. కాబట్టి యేసు ప్రభు ఈ ఈ లోకంలో తన ప్రవర్తన, ప్రవర్తించిన విధానంలో చాలా డిఫరెంట్గా ఉన్నాడు. ఇప్పుడు what is పరిశుద్ధత, హోలీనెస్ అంటే ఏమిటి? ఆ హోలీనెస్ అంటే ఇంగ్లీష్లో హోలీ అంటాం, ఆ గ్రీక్లోనేమో హగియాస్ అంటాం. ఈ హగియాస్ అంటే సెపరేటెడ్నెస్ అని. సెపరేటెడ్నెస్, పరిశుద్ధత అంటే సెపరేటెడ్గా ఉండేవాడు, అందరిలాంటి బిహేవియర్ కాదు, అందరిలాంటి సాధారణ బిహేవియర్ కాకుండా డిఫరెంట్గా ఉండటం. అందుకే పరిసయ్యులు ఉంటారు ఆ కాలంలో, పరిసయ్యాయ అని కూడా అదే అర్థం, డిఫరెంట్గా ఉండేవాళ్ళు, వేరుగా ఉండేవాళ్ళు. ఈ లోక న్యాయం ఉండదు వాళ్ళకి, చాలా డిఫరెంట్గా లోకానికి వేరుగా ఉండటమే పరిశుద్ధత. దేవుణ్ణి కూడా పరిశుద్ధులే అన్నారు వాళ్ళు, the other one అని. కాబట్టి బైబిల్లో ఈ కాన్సెప్ట్ మొదటి నుంచి ఉంది కూడా ఉంది. దేవుణ్ణి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనేటువంటిది కాన్సెప్ట్ మొదటి నుంచి ఉంది, ఆలోచన ఉంది. మిగతా కల్చర్స్లో, మిగతా సంప్రదాయాల్లో, మిగతా మత విశ్వాసాల్లో అది అంతగా కనిపించదు. అందుచేత యేసు ప్రభు పరిశుద్ధుడు, అది పరిశుద్ధుడు పాపంగా చేయబడ్డాడని కూడా ఉంటుంది బైబిల్లో. ఆయన మన కొరకు పాపంగా అయ్యాడు, అందుకనే సిలువ వేయబడ్డాడు. అంటే మనుషుల యొక్క పాపాన్ని తను ఒక్కడే భరించాడు అని చెప్పడం ఇదేమి బైబిల్లోనే చెప్పలేదు. మిగతా ఋగ్వేదంలో కూడా మా వాళ్ళు చెప్తూ ఉంటారు. మహాపురుషుని యొక్క వధలో ఋగ్వేదం పదవ అధ్యాయంలో ఉన్నది కూడా దీనికి ఈక్వల్గా సమంగా ఉంటుందని చెప్పేసి, పోలికగా ఉంటుందని చెప్తూ ఉంటారు. అంటే అతను చాలా పవిత్రుడు, నిష్కల్మషుడు అనే వ్యక్తిని వారు బలియాగంగా ఇస్తారు. కాబట్టి ఒక ఒక డిఫరెంట్గా ఉండే వ్యక్తి, లోక న్యాయం కాకుండా నిజమైనటువంటి పవిత్రమైనటువంటి సంకల్పంతో ఉండే న్యాయం. కాబట్టి ఈ వర్డ్స్, ఈ పదాలను బట్టి మనం అవగాహన చేసుకోవాల్సింది అంటే తప్పనిసరిగా యేసు ప్రభు నిరంతర పరిశుద్ధుడు.